రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మన మిరప పంటలో అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఈ స్ప్రేలో కాంబినేషన్ ఏం వాడాము అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అయితే చేయండి. సో వీడియోలోకి అనేది వెళ్ళినట్లయితే మన మిరప పంటలో అయితే లాస్ట్ స్ప్రేగా ట్రాజెంటా కొట్టాము, అలాగే మనకు ఒక స్ప్రే ఫంగిసైడ్ అనేది వాడాము. ఇప్పుడు మళ్ళీ మనము 2 కటింగ్లు అయితే మన పొలంలో అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మంచిగా గ్రోత్ రావాలి, పూత ఖాతా అధికంగా రావాలి. అలాగే మనకు ఈ ఎర్రనల్లి సమస్య, తామర పురుగు సమస్య కంట్రోల్ అవ్వడానికి మనకు ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళది మనకు అలెక్సా 5G అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది, alexa5g+ So ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళవి రెండు కూడా మనకు ఈ 2 బాటిల్స్ అయితే వస్తాయి, అలెక్సా 5G అని ప్లస్ అని. సో వీటిని అయితే మనము స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది మన మిరప పంటలో అయితే. సో స్ప్రే చేసి మనకు దాదాపుగా ఒక రోజు నిన్నటి రోజు అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో దీని రిజల్ట్ అనేది కూడా మనం ఖచ్చితంగా స్ప్రే చేసిన 5 రోజులకైతే ఖచ్చితంగా తెలియజేస్తాను. మనం దీన్ని స్ప్రే చేయడానికి గల కారణం ఏమంటే మనకు మన మిరప పంటలో 2 కటింగ్లు అయితే ఆల్రెడీ 2 కోతలు అయితే కటింగ్ చేశాము. సో ఇప్పుడు మంచిగా గ్రోత్ రావాలి, అలాగే మనకు ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య అనేది కంట్రోల్ అవ్వాలి, వచ్చి పూత అధికంగా వచ్చి కాప్ సెట్టింగ్ అనేది జరగాలి అనే దానికోసం అయితే మనము ఈ అలెక్సా 5Gని అయితే స్ప్రేయింగ్ అయితే చేశాము. సో ఇది వచ్చి మనకు తామర పురుగు సమస్యకు, నల్ల తామర పురుగు సమస్యకు గ్రోతింగ్ ఎక్కువగా రావడానికి, అలాగే మనకు ఈ పూత పిందె కూడా ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుందండి. సో దీని కాంబినేషన్లో అయితే మనము వేసుకోవాలంటే పోలీస్ త్రిప్స్ సమస్య ఎక్కువగా ఉంటే పోలీస్ అయితే కూడా ఒక 40 గ్రాముల చొప్పున వేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉండదు. నేనైతే సింగిల్గా ఈ అలెక్సా 5Gని అయితే స్ప్రే చేయడం జరిగిందండి. సో ఎవరైనా మీకు గ్రోత్ రావాలి, ఎక్కువ మంది చాలామంది రైతులు గ్రోత్ అనేది ఆగిపోయిందని చాలామంది రైతులు అయితే మనల్ని అడగడం జరుగుతుంది. సో ఈ టైంలో అయితే ఒకసారి అలెక్సా 5Gని అయినా కూడా స్ప్రే చేసుకోండి, మంచిగా గ్రోత్ వస్తుంది, అలాగే పూత ఖాతా అనేది కూడా రావడం జరుగుతుంది. దీనివల్ల మనకు గ్రోత్తో పాటు పూత అనేది కూడా రావాలి ఖచ్చితంగా. సో ఓన్లీ గ్రోత్ ఒకటే వచ్చినా కూడా మనకు ఏ యూజ్ అయితే ఉండదు. సో పూత అనేది కూడా వస్తేనే మనకు కాప్ సెట్ అయ్యే విధంగా అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి అలెక్సా 5Gని అయితే కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉంది. నేనైతే కూడా అలెక్సా 5Gని అయితే స్ప్రే చేయడం జరిగింది మన మిరప పంటలో అయితే. సో దీని రిజల్ట్ అనేది కూడా ఖచ్చితంగా మీకు ఒక వారం రోజుల తర్వాత తెలియజేయడం జరుగుతుంది. సో దీన్ని మనం వేరే మందు కొట్టే లోపే మనకు ఇంతకుముందు స్ప్రే చేసిన మందు రిజల్ట్ అయినా కూడా ఖచ్చితంగా ఒక వీడియో రూపంలో అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. సో ఇంకా చాలామంది రైతులు ఏంటంటే ఈ పూత పిందె అనేది రాలుతుంది అని చాలామంది రైతులు మనం అదే సమస్య గురించి అడుగుతున్నారు. దానికోసం అయితే మీరు ఒకసారి మీ పొలంలో తెగులు సమస్య అనేది ఎక్కువగా ఉన్నా కూడా పూత పిందె రాలే అవకాశం ఉంటుంది. అలాగే మనకు భూమి తడి విషయంలో కూడా మనకు ఎక్కువగా తడి పెట్టినా పూత పిందె రాలే అవకాశం ఉంటుంది, లేకపోతే తడి చాలా లేటుగా పెట్టినా కూడా పూత పిందె రాలే అవకాశం ఉంటుంది. సో తడి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తలు పాటించి తడులు అయితే పెట్టుకోండి. ఒకసారి న్యూట్రియన్స్ సింగిల్గా మీకు ఏరిస్ వాళ్ళది జింకు, బోరాను, మెగ్నీషియము అలాంటి ప్రోడక్ట్లు చాలా ప్రోడక్ట్లు న్యూట్రియన్స్ అయితే దొరుకుతున్నాయి విడిగా. సో ఒకసారి విడిగా న్యూట్రియన్స్ అయితే కూడా కలిపి స్ప్రే చేసుకోండి. లేకపోతే మీకు స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ alexa5g లాంటి స్ప్రే చేసేటప్పుడు మ్యాక్స్ అగ్రోమిన్ మ్యాక్స్ అయితే కూడా కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల కూడా మనకు మొక్కకు న్యూట్రియన్స్ అనేది అందిస్తే మొక్క కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరిగి మనకు పూత కాత రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి న్యూట్రియన్స్ అయినా కూడా మనం స్ప్రే చేసే టైంలో న్యూట్రియన్స్ అయితే కూడా వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో పూత కాత అనేది సెట్ అవ్వడానికి. సో ఒకసారి కొట్టి న్యూట్రియన్స్ అనేది ఒకసారి కొట్టి అయినా కూడా కంట్రోల్ కాలేదనే అవకాశం ఉంటుంది. సో ఒకసారికి అయితే కాదు, మనం స్ప్రే చేసేటప్పుడు ఒక్కోసారి ఒక్కో న్యూట్రియన్స్ అనేది మొక్కకు అందిస్తేనే బాగుంటుంది. ఒకసారి న్యూట్రియన్స్ అయితే కూడా కలిపి స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా మీకు గ్రోత్ రావాలనుకుంటే alexa5gని అయితే వాడండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.